మాజీ మంత్రి జోగి రమెష్ కు జోగి రాముకి కోర్టు రిమాండ్ విధించింది. తెల్లవారుజామున విజయవాడ సబ్ జైలుకు అధికారులు తరలించారు. మాజీ మంత్రి జోగి రమెష్ కు కుటుంబ సభ్యులు మద్దతుగా నిలిచారు. ఈ నేపథ్యంలో విజయవాడ సబ్ జైలుకు భారీగా చేరుకున్నారు వైసీపీ నేతలు, కార్యకర్తలు. కుటుంబ సభ్యుల్ని చూసి భావోద్వేగానికి గురైనట్లు తెలుస్తుంది. కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే జోగి అరెస్ట్ అంటూ వైసీపీ నేతలు ఆందోళన చేస్తున్నారు.
వారంటీలు తీసుకున్న వాళ్ళు రండి సార్, వారంటీలు తీసుకున్న వాళ్ళు రండి, పక్కన ఉండండి.
జాగ్రత్త, ధైర్యంగా ఉండండి.
విన్నమ్మా జాగ్రత్త,
మనమ్మ జాగ్రత్త, రెస్ట్ తీసుకోండి. రామ జాగ్రత్త.
కాల్ తీయండి.
ఏ సెల్ల తల దింపండి కిందకి.